డ్రైనేజీ నిర్మాణ పనులు చేపట్టాలని సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో నాలుగో వార్డును ఆయన సందర్శించారు. మురికినీటి కాలువలు నిర్మాణం లేక నీరు నిలిచి దోమల వల్ల వార్డు ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని, గతంలో మున్సిపల్ కమిషనర్కు డ్రైనేజీ సమస్య గురించి వివరించినా పట్టించుకోవడం లేదన్నారు. మురికి కాలువలు లేకపోవడంతో సీసీ రోడ్లు కూడా ధ్వంసం అవుతున్నాయని, ప్రజల నుండి మున్సిపల్ అధికారులు పన్నులు వసూలు చేయడంలో ఉన్న ఉత్సాహం అభివృద్ధి చేయడంలో లేదన్నారు. వెంటనే డ్రైనేజీ నిర్మాణ పనులు చేపట్టాలని కోరారు. గాజుల పోసెట్టి ఎల్లా దేవరాజు, పెంట మల్లేశం, టోనీ, కోరెపు శ్రీనివాస్, పండుగ చంద్రశేఖర్, నర్సింగోజీ, మారుతి తదితర సిపిఐ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నాణ్యత లేని పని అయిపోయిందని కూడా మేము చెప్పినాం. దాన్ని కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ప్రధానంగా ఈ మోర్ల ద్వారానైతే దోమలకు ఇటు ఉన్నటువంటి కాలనీ వాసులకు ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇలా సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయని గోళాలు వలకొట్టడం జరిగింది. కానీ ఇలా చూస్తే మోర్లు మాత్రం నిర్మాణంలో పూర్తిగా లోపమైపోయింది. మేము అడుగుతా ఉన్నాం వెంటనే ఈ యొక్క మున్సిపల్ అధికారులను వెంటనే ఈ మోర్లు నిర్మించి ఈ వీధి ప్రజలకు ఈ దోమల బారిన ఇబ్బంది జరగకుండా చూడాలి. ఇలా చూస్తే ప్రధానంగా గతంలో కూడా వీధులలో దోమలకు మందు కొట్టేది, కానీ ఇప్పుడు చూస్తే ఎక్కడ కూడా దోమల మందు కొట్టేది లేదు, ఈ మోర్ల సౌకర్యం లేదు. వాటర్ ఎక్కడ పడితే అక్కడ మోర్లు ఖరాబ్ ఇప్పుడు లేక నీళ్ళు అనేది ఎక్కడక్కడ ఆగి దోమలకు కూడా వాళ్ళకి ఇబ్బంది జరుగుతూ ఉంది. వెంటనే ఇవి సవరణ చేయాలనేది కూడా మున్సిపాలిటీ అధికారులను కోరుతా ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా సిపిఐ పార్టీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.